Welcome to Journalist T V news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరో పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తుంది. పదేళ్ల క్రితం వరకు ప్రతి పల్లెలో మార్మ్రోగిన ఇందిరమ్మ పేరు మరో నాలుగేళ్ల పాటు ప్రజల మధ్య మార్మ్రోగనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని ఎన్నికల్లో వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన తరువాత ఆర్థిక వనరులను అంచనా వేసిన కాంగ్రెస్ సర్కార్ ఏడాది పూర్తి అయిన సందర్భంగా ఇందిరమ్మ ఇళ్లకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధం అవుతుంది. డిసెంబర్ తొమ్మిదిన ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు అధికారులను, ఇందిరమ్మ కమిటీలను అందించడంతో గ్రామాలలో పార్టీ బలోపేతంతో పాటు ప్రజల మద్దతు కూడగొట్టుకునేందుకు ఈ పథకం కీలకంగా మారుతుందని కాంగ్రెస్ సర్కార్ అంచనా వేస్తుంది. త్వరలో శ్రీకారం చుట్టనున్న ఇందిరమ్మ ఇళ్ల జాతరపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రభుత్వం ఏదైనా పథకం అమలు చేస్తున్నప్పుడు ఆ పథకం సంబంధించిన లబ్ధిదారులు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు లేదా ఒక వారం పది రోజులు ఆ లబ్ధిదారులు ఆనందపడటం, ప్రభుత్వానికి కృతజ్ఞత తెలపడం లేదా ఆశీర్వదించడం అనేది సర్వసాధారణం. కానీ రెండు వేల నాలుగులో ఆజ్యం పోసుకున్న ఒక పథకం తిరిగి ప్రస్తుత ప్రభుత్వంలో కొనసాగటం నిజంగా కొంతమంది లబ్ధిదారులకు ఆనందమనే చెప్పవచ్చు. రెండు వేల నాలుగులో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇందిరమ్మ పథకం ద్వారా ఇండ్ల పథకానికి శ్రీకారం చుట్టారు. అంటే గతంలో ఇందిరా ఆవాస్ యోజన రకరకాల పథకాలున్నా ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది విస్తృతమైన ప్రచారం మాత్రం రెండు వేల నాలుగు నుంచే ప్రారంభమైంది. పదేళ్ల పాటు నిరాటంకంగా కొనసాగిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇండ్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రభుత్వం ఆనాడు నిధులు మంజూరు చేసింది. ఇండ్ల నిర్మాణం పునాది నుంచి మొదలుకొని స్లాబ్ పూర్తి అయ్యేంత వరకు కూడా వివిధ దశల్లో సిమెంటు, స్టీలు, ఇతరత్ర నగదు దశల వారీగా అందించి ఒక మూడు నుంచి ఆరు నెలల వరకు ఆ లబ్ధిదారుడికి ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరేలా ఆ పథకం కొనసాగింది. అయితే పదేళ్ల పాటు కొనసాగిన ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రభుత్వం మారిన తర్వాత, రాష్ట్రం విడి విడిపోయిన తర్వాత ఆ పథకానికి చరమగీతం పాడారు. ఆ తర్వాత వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇళ్ల పథకంతో ప్రజలకు ఇష్టం లేకుండా మా ఇష్టం అంటూ ఏకపక్షంగా ఊరి చివర ఎక్కడో మారుమూల ప్రాంతాలలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ ఇళ్ల పేరుతోటి డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి ఒక ముప్పై నలభై శాతం తప్ప మిగతా అరవై శాతం కూడా నిరుపయోగంగా ఉండే విధంగా ఆ పథకాన్ని కొనసాగించారు. దాంతో గ్రామీణ ప్రాంతాలలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో లబ్ధిదారుల అనాసక్తిని ఆనాటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏకపక్షంగా ఊరవతల ఎక్కడో విసిరివేయబడ్డట్టుగా ఆ నూట ఇరవై గజాలలోనే ఇండ్లు పూర్తి చేసి ఈ ఇండ్లే మీ ఇండ్లు అంటూ కేటాయించేందుకు ప్రయత్నం చేశారు. కొన్ని ఇండ్లు లబ్ధిదారులు ఉన్నా మరి కొన్ని ఇండ్లు మాత్రం ఇప్పటికీ ఇంకా కేటాయింపులు జరగకుండా అలాగే కొనసాగుతున్నాయి. పట్టణ ప్రాంతాలకు సమీపంలో ఉన్న గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ కేసీఆర్ ఇండ్ల విషయంలో ఆసక్తి కనపరిచిన ప్రజలు గ్రామీణ ప్రాంతాలలో మాత్రం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో అనాసక్తి కనపరిచారు. ఎందుకంటే తాము ఉంటున్న పాత ఇండ్ల దగ్గర కట్టుకుంటే బాగుంటుందని, లేకపోతే తమ వ్యవసాయ భూముల దగ్గర ఉంటే బాగుంటుందని ఒక ఆలోచన లబ్ధిదారులలో ఉండే. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఏకపక్షంగా తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా ఊరవతల ఒక దగ్గర జాగా తీసుకుని ఆ జాగాలో ఇరవై ఇంట్లో ముప్పై ఇంట్లో నిర్మించి లబ్ధిదారులకు కేటాయించారు. కానీ లబ్ధిదారులకు ఉన్న వ్యవసాయ అవసరాలు కానీ లేదా పశు సంపద విషయాలలో అంత ఆసక్తి లేకపోవడం, దాంతోపాటు గ్రామానికి విశేషినట్టుగా ఉండటం, తమ వ్యవసాయ భూములకు దూరంగా ఉండటంతో డబల్ బెడ్రూమ్ ఇళ్ల పథకం కొంత పడకేసింది. అసంతృప్తికి లోనయ్యారు లబ్ధిదారులు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పథకానికి మరి కొన్ని రోజుల్లో శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతున్నారు. అంటే డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఆ పథకానికి శ్రీకారం చుట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా లేదా తెలంగాణ ఇచ్చిన డిసెంబర్ తొమ్మిదిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దాంతోపాటుగా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అంటే సుమారు నాలుగు లక్షల ఇరవై వేల ఇండ్లు నిర్మాణాలు దశల వారీగా రాష్ట్రంలో ఒక జాతరలా కొనసాగే అవకాశం ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఒక ఇంటి నిర్మాణం కొనసాగాలంటే మినిమం మూడు నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు పట్టే అవకాశం ఉంది. అంటే ఈ నాలుగైదు నెలలు కూడా లబ్ధిదారులు ఏదైతే ఆ పథకాన్ని అమలు చేసిన ప్రభుత్వం విషయంలో కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఏకాఏకిన ఒక్కసారి ఇచ్చేస్తే అది వారం పది రోజుల తర్వాత మర్చిపోయి తిరిగి మాకేమి ఇచ్చారని అడిగే పరిస్థితి ఉంటాయి. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మాత్రం గత ప్రభుత్వం సిస్టంలోనే ఈ ప్రభుత్వం కూడా ఐదు లక్షల రూపాయలు ఇండ్ల జాగా ఉంటే మహిళ పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఆ పథకం కింద నగదిస్తామంటూ రెవెన్యూ శాఖ మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అంటే ఎవరు సొంత జాగా కలిగి ఉంటే వాళ్లకు ముందస్తుగా ఐదు లక్షల రూపాయల నగదుని ప్రభుత్వం వివిధ రూపాలలో అందజేసే అవకాశం ఉంది. అంటే గతంలో సిమెంటు, స్టీలు అలా కాకుండా నగదుని దశల వారీగా బేస్మెంట్ లెవెలు, లింటెల్ లెవెలు లేదా స్లాబ్ లెవెలు, ఇతరత్ర ఏదైతే కొంత స్లాబ్ సిస్టమ్ అంటే కేటగిరీ వైజ్గా ఉంటుందో ఆ కేటగిరీ వైజ్గా నగదుని జమ చేసే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద గ్రామ గ్రామాలలో ఒక ఐదారు నెలల వరకు ఇందిరమ్మ ఇళ్ల పథకం గురించి విస్తృతమైన ప్రచారం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే అవకాశం ప్రజల నుంచి. ఎందుకంటే ఆ పథకం కనుక కొనసాగించే వరకు, కొనసాగుతున్నంత వరకు గ్రామాలలో ఒక చర్చ కొనసాగుతున్నది. పలానా వాళ్ళకు వచ్చింది, ఇక మాకు నెక్స్ట్ సెషన్లో వస్తుంది అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి మనిషి ఆశాజీవి కాబట్టి ఇప్పుడు వీళ్ళకి వచ్చింది, తర్వాత మాకు వస్తుంది అనే ఆలోచనతోటి మొత్తం మీద ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఇళ్ల పథకం గ్రామాలలో ఒక వెలుగు నింపేందుకు సిద్ధమవుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కొంత సానుకూలంగా వ్యవహరించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే